కడప జిల్లా కొండాపురం మండలం దత్తాపురం, తాళ్ల ప్రొద్దుటూరు గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రధాన ఉపాధ్యాయులు రేణుకారెడ్డి, సాంబ శివారెడ్డిల ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు ఇరువురు ఉపాధ్యాయులు విద్యార్థుల సమక్షంలో జెండా ఎగురవేసి జెండవందనం చేశారు. విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
Flag salute. Order.
ఈ చిన్న చిన్న పిల్లలు ఈ ఇయర్ మన స్కూల్లోకి వచ్చారు కాబట్టి పాపం ఈ అక్కలు పర్ఫామ్ చేసే డాన్స్ వాళ్ళకి తెలియక. సో రెడీనా? Take your positions.
रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला।
నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.